స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, నేను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల జీవితంలోని కార్యం జరిగించు తండ్రి. ఏ బిడ్డలే నేనా ఏ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, ఏ సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, నైనా ఆ సమస్యల నుంచి విడుదల తండ్రి. నైనా కన్నీటితో ఉపవాసం ఉంటున్న ప్రతి బిడ పక్షాన్ని కార్యం జరిగించు, ప్రతి బిడల పక్షాన్ని కార్యం జరిగించు, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఆర్థిక ఇబ్బందులనే సమస్యలకు విడుదల తండ్రి. పరిశుద్ధాత్ముడా నాయన, ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి విడుదల తండ్రి. నాయన ఇరుకుల్లో ఇబ్బందులతో నలిగిపోతున్నారు తండ్రి. కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేక, ఐక్యత లేక ఉంటుంటున్న కుటుంబంలో నైనా సమాధానం, ఐక్యతని తండ్రి. నైనా స్కూల్కి వెళ్తున్న, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచివే. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వేషం తెచ్చి ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నైనా చంటి బిడ్డల చుట్టూ నీ కంచి, వృద్ధుల చుట్టూ నీ కంచివి. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి తండ్రి. నాయనా నీకే స్తోత్రములు దేవ. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే, తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే తండ్రి. నైనా గర్భఫలం లేని బిడ్డలకి నైనా గర్భఫలం దయచే తండ్రి. నైనా వివాహాల ఎన్నో సంవత్సరాలు అవుతున్నా గర్భం లేక ఆ బిడ్డలు ఎంతగానో నలిగిపోతున్నారు తండ్రి, అవమానాలు పాలవుతున్నారు తండ్రి. ఆ బిడ్డల జీవితాల్లోని కార్యం జరిగించండి తండ్రి. నేను బిజినెస్ చేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించి. ఈ రోజు నూతనంగా ఏ వ్యక్తి అయితే నూతనంగా ఏ పని తలపెట్టినా ఆ పని అంతట్లో విజయాన్ని ఇవ్వు తండ్రి. నైనా భార్యాభర్తల మధ్య సమాధానం ఇవ్వు తండ్రి. నైనా రక్షణ లేని కుటుంబాలకు రక్షించుకో తండ్రి. నైనా గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచే తండ్రి. నైనా ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచే తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఏసునామమున వివాహం ఘనంగా జరగడానికి సహాయం దయచే. దైవసేవకులు దీవించండి, దైవసేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలములు దయచే. వారు చేసే ప్రతి పరిచర్య అంతట్లో నీ కృపను కుమ్మరించండి. వారికి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములు దేవానైనా. దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెల్ని, పట్టణాల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నైనా ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడల చుట్టూ నీ కంచివే తండ్రి. నైనా ప్రతి బిడలకు కావలసిన శక్తిని, బలమును దయచే తండ్రి. నైనా చదువుకొని ఉద్యోగం లేక ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగం దయచే తండ్రి. నీకే స్తోత్రం. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తొలపోతుంది దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.